అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ మీద మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి గారు పెద్దిరెడ్డి గారిని కూడా కూర్చోబెట్టుకొని ఒక సమీక్ష జరిపారు. అయితే వివరాలు ఇప్పటి వరకు బయటకు వచ్చిన దాంట్లో ఇంకా దీని మీద ఏమిటి అనేది రాలేదు. కానీ దీని అంతర్సారాంశం ఏంటంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థలో కీలకమైనటువంటి గ్రామ పంచాయతీల్ని, పంచాయతీ సర్పంచుల యొక్క అధికారాలను కత్తెరవేస్తూ గ్రామ స్వరాజ్య స్థాపన కోసం ఉపయోగపడాల్సినటువంటి ఈ పంచాయతీ సర్పంచుల యొక్క అధికారాలు, గ్రామం మీద వాళ్ళకు ఉండేటువంటి అవగాహన, వీటన్నిటిని పక్కన పెట్టేసి మళ్ళీ తిరిగి రెవెన్యూ యంత్రాంగం చేతిలో వాళ్ళకి విశేష అధికారాలు కట్టబెట్టేసి పంచాయతీ వ్యవస్థను కూడా దాంట్లో మెర్జ్ చేసేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సస్పెండ్ చేస్తూ జీవో నెంబర్ 2ని సస్పెండ్ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. దీని మీద ఆయన ఏదో మళ్ళీ పెద్దిరెడ్డి గారు కూడా చెప్పారు, దాని అమెండ్మెంట్స్ ఏదో తెస్తాం, సవరణలు తెస్తామని. అసలు ఇక్కడ విషయం ఏంటంటే, స్వతంత్రానంతరం భారతదేశంలో స్వయం సంపూర్ణ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నిర్మించుకునేటువంటి క్రమంలో గ్రామ స్వరాజ్యాలు స్థాపించాలి, గ్రామాన్ని యూనిట్గా తీసుకొని అభివృద్ధిని కాంక్షించాలి. దీనికి ప్రధానమైనటువంటిది గ్రామ పరిపాలన, స్వపరిపాలన, స్థానిక పరిపాలన. ఈ పరిపాలన ఎప్పుడైతే స్థానికంగా వికేంద్రీకరించబడి గ్రామాల దాకా ఆ అధికారం పెత్తనం ఉంటుందో అప్పటికల్లా కూడా ఖచ్చితంగా గ్రామాలు స్వయం సంపూర్ణంగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, అనేక మంది జాతీయ నాయకులు, జాతీయోద్యమ నాయకులు, భారతదేశ పితామహులు కళ్ళగన్నారు. ఈరోజు ఆ వ్యవస్థను నిర్వీర్యం చేయటం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కానీ దానికి అనుకూలంగా ఈరోజు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నా, రాస్తున్నా, చూపిస్తున్నటువంటి వాళ్ళందరినీ నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు?
రాజధానిని విభజిస్తూ అధికార వికేంద్రీకరణ కోసం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, దాన్ని అందుకని చేస్తున్నామని చెప్పేసి పిచ్చి మాటలని చెప్పాడు. అధికార వికేంద్రీకరణ అంటే జగన్మోహన్ రెడ్డి భాషలో ఆఫీసులను మార్చడం అనేటువంటి ఒక పిచ్చి భావన ఆ రోజే బయటపడింది. ఈరోజు దాన్ని బలపరుస్తూ అధికార వికేంద్రీకరణ, నీ రాష్ట్రం చేతిలో ఉన్నటువంటి అధికారాలు జిల్లాలకు బదలాయించాలి, జిల్లాల దగ్గర ఉన్నటువంటి కేంద్రీకృత అధికారాలు మండలాలకి గ్రామాలకి బదలాయింపు జరగాలి. ఇది అధికార వికేంద్రీకరణ యొక్క స్పష్టమైన అర్థవంతమైన విశ్లేషణ. దానికి బదులుగా నువ్వు తీసుకొని పోయి దీన్ని మళ్ళీ తిరిగి రెవెన్యూ వ్యవస్థ చేతిలో పెట్టడం అంటే ప్రభుత్వం యొక్క దుర్మార్గం చూడండి. వ్యవసాయ రంగంలో పంట నష్టపోయినటువంటి వాళ్ళకి ఇన్సూరెన్స్ రావాల్సిన వాళ్ళకి, ఇన్పుట్ సబ్సిడీ రావాల్సినటువంటి వాళ్ళకి ఈ క్రాప్ నమోదు కాలేదు అని చెప్తా ఉన్నారు సిగ్గు లేకుండా. ఇప్పటికి కూడా ఆ ధాన్యం కొనుగోలులో కూడా అది చేయాల్సిన రెవెన్యూ యంత్రాంగానికి టైం సరిపోక విషయం వీలుగాక చేయలేదని చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళని తెచ్చి పంచాయతీలను కూడా, అంటే ఒక పంచాయతీ సర్పంచ్ని డమ్మీంగ్ చేయడానికి కోటి ఆశలతోటి ఈ గ్రామం మీద ఉన్న అవగాహనతోటి నా గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి, నా గ్రామ అభివృద్ధికి నేను పాటుపడాలి అని కలలుగని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల ప్రక్రియలో భారత రాజ్యాంగానికి లోబడి గెలిచినటువంటి పంచాయతీ సర్పంచుల్ని డమ్మీలను చేసి, తోలు బొమ్మల్ని కీలు బొమ్మల్ని చేసి నువ్వు రెవెన్యూ యంత్రాంగం చేతిలో తిరిగి అధికారాలు కట్టబెట్టడం వెనకమాల నీ ఉద్దేశం ఏమిటి? ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తావా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి సమాంతరంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి పోటీగా, సమాంతరంగా పోటీగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని రాసి Jagan Reddy అమలు జరుపుతావా ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో నీదైన ముద్ర, నీదైనటువంటి పాలన నిలిచిపోవాలి అని కోరుకుంటున్నావా? చరిత్రలో నియంతలకి దుర్మార్గులకి నిలిచిపోయినటువంటి చరిత్ర నువ్వు కావాలని ఎంపర్లాడుతున్నావా, తహతహలాడుతున్నావా? కాక మరేంటి అనేటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. పంచాయతీరాజ్ వ్యవస్థకు సమాంతరంగా గ్రామాల్లో వాలంటీర్ల పేరుతోటి, సచివాలయాల పేరుతోటి అర్థం పర్థం లేని ఉద్యోగాలన్నీ నువ్వు సృష్టించుకుంటూ భారత రాజ్యాంగానికి సంబంధం లేకుండా గ్రామ పోలీసు వ్యవస్థని, పోలీసు రిక్రూట్మెంట్ ఎలా జరగాలో సంబంధం లేకుండా పెట్టేసేసి, గతంలో జీవో 110 ఇచ్చినప్పుడు, 149 ఇచ్చినప్పుడు పంచాయతీ కార్యదర్శులకి ఏ విధమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, అధికారాలు దఖలుపడబోతా ఉన్నాయి అనేటువంటి విషయాల్ని అందులో తెలియజేసి ఈరోజు అసలు ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసి రెవెన్యూ యంత్రాంగం మీదకు పోవటం అంటే కేవలంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక అయోగ్యుడికి, ఒక అర్హత లేనటువంటి వాడికి, ఒక దుర్మార్గుడికి అధికారం వస్తే, అవకాశం వస్తే అది ఏ విధమైనటువంటి పరిణామాలకి దారి తీస్తుంది, ఆ రాష్ట్రం యొక్క, ఆ ప్రజల యొక్క భవిష్యత్తు ఏం కాబోతుంది అనేటువంటి దానికి నిదర్శనంగా నీ చర్యలు నీ చేష్టలు ఉన్నాయి. ఏ ఒక్క అంశంలోనైనా ఈ రాజ్యాంగానికి లోబడి నువ్వు నడుస్తున్నావా అంటే లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే గౌరవ న్యాయస్థానాలు ఇప్పటికీ 166 సార్లకు పైగా అక్షింతలైతేనేమి, మొట్టికాయలైతేనేమి, మందలింపులైతేనేమి, చురకలైతేనేమి వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకా ఎంత కావాలి? చాలదా? ఈరోజు ఆ జీవో నెంబర్ 2ని సస్పెండ్ చేస్తే దానికి మళ్ళీ సవరణలు చేసి మళ్ళీ పెట్టాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన ఏమిటి? దీని వెనకమాల ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి కుట్ర ఏమంటే, ఈ రాష్ట్రం మొత్తాన్ని రాజా జగన్మోహన్ రెడ్డి సంస్థానంగా మార్చుకొని తన మనుషుల్ని పెట్టేసుకొని వ్యవస్థనంతా క్యాప్చర్ చేయాలి. ఇసుక రావాలన్నా, మైన్స్ రావాలన్నా, భూములు కొట్టేయాలన్నా, ఏమి చేయాలన్నా కూడా రాష్ట్రం మొత్తం తన కనుసన్నల్లోకి తీసుకోవాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ప్రజాస్వామ్యం కల్పించినటువంటి హక్కుల్ని, ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగం దఖలుపరిచినటువంటి అధికారాల్ని నిర్వీర్యం చేసి నువ్వు వ్యక్తిగతంగా నియంతలాగా ముందుకు సాగటం అనేది మంచి పద్ధతి కాదు. ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేయటం కోసం, గ్రామ స్వరాజ్యాలను ధ్వంసం చేయటం కోసం ఈ జీవో తీసుకొని వచ్చావో తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలి. అలా కాని పక్షంలో గౌరవ న్యాయస్థానాలతో పాటుగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు కూడా బయలుదేరేటువంటి అవకాశం ఉంది, పరిస్థితుంది. దాన్ని అంతటిని కూడా Telugu Desam పార్టీగా మేము దాన్ని వెనకుండి, దాన్ని ముందుండి, దాన్ని భుజాన్ని వేసుకొని నీ నియంతృత్వాన్ని నిలువరించే దానికోసం పోరాడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.